వచ్చిన మొదటి సంతకం పదహారు వేల మూట నలభై ఏడు ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం మెగా డిఎస్సీ పెడతాం ఈ ఫస్ట్ వీక్ లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు ఏబిసిడి కేటగిరీ కూడా ఆమె ఇచ్చాం ఎన్నికల్లో చెప్పాం అది కూడా రిపోర్ట్ వచ్చింది కేంద్రానికి పంపించాం ఎస్సీ ఫైనాన్స్ కమిషన్ పంపించాం ఆ రిపోర్ట్ వస్తాని అది కూడా యాక్ట్ చేసి ముందుకు వెళ్తాం ఇక్కడ మీరు చేయాల్సిన పని ఈ ఉద్యోగాలన్నీ కూడా ఇచ్చిన తర్వాత డిఎస్సి మెగా డిఎస్సి పర్ఫెక్ట్ గా కండక్ట్ చేయాలి ఎక్కడ కూడా కూడా నాకు బాగా జ్ఞాపకం తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గర లక్ష యాభై వేలు ఒకేసారి ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాల్లో మెజారిటీ తెలుగుదేశం అధికారంలో ఇచ్చాం చాలా ట్రాన్స్పరెంట్ గా ఇచ్చాం ఎనభై శాతం ఇచ్చాం ప్రజలు కూడా ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నారు మీ వల్ల మాకు ఉద్యోగం వచ్చింది ఎక్కడ ఒక్క రూపాయి గాని ఒక చిన్న అవకతవక అవక లేకుండా చేశారని చెప్పి ఇప్పుడు కూడా రిమైండ్ చేసే పరిస్థితి వచ్చారు ఇక్కడ జీరో టాలరెన్స్ టెలింగ్ ఆల్ ఆఫ్ యూ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి జూన్ స్కూల్స్ ఓపెన్ చేసే రోజుకి రీఓపెన్ ఓపెన్ చేసే రోజున వీళ్ళందరూ పొజిషన్ కావాలి ట్రైనింగ్ అయిపోవాలి పొజిషన్ కావాల్సిన అవసరం ఉంది